Congress party వెనుకబడిపోయింది, బీజేపీకి ముందొస్తుంది, దేశవ్యాప్తంగా మోడీ ప్రభంజనం ఉంది, ఆ ప్రభంజనం కూడా తెలంగాణలో ఉందని చెప్తున్నారు. ఒక ప్రచార కమిటీ చైర్మన్గా మీరేం చెప్తారు?
నేను ప్రత్యక్షం తిరిగి చూసినాను, ఎక్కడ కూడా మోదీ ప్రపంచం అనేది తెలంగాణ కనబడట్లేదు. అత్యధిక స్థానాలు కేరళ, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక నుంచి కాంగ్రెస్ పార్టీ గెలవబోతూ ఉన్నది. ఏమాత్రం మోదీ ప్రభంజనం లేక రామ మందిర్ యొక్క ఇష్యూ కనబడినా కూడా అది మొదట్లో కనబడింది. వీళ్ళు చేసిన డబ్బా ప్రచారంతో అది వచ్చి కలిసి వచ్చి కనబడ్డట్టు కనబడింది. అక్కడ నార్త్లో కూడా తగ్గిపోయింది, తెలంగాణలో కూడా అలాంటి ప్రభావం కనబడట్లేదు. తెలంగాణలో కూడా 10 సంవత్సరాలకు మోదీ ప్రభుత్వం చూసినారు, వాళ్ళు తీసుకొచ్చింది ఏంది, తెచ్చిచ్చింది ఏంది, ఇక్కడ తెలంగాణ కొరగబెట్టింది ఏంది? వాళ్ళు కేంద్ర మంత్రి ఇక్కడి నుంచి ఉన్నాక కూడా 10 సంవత్సరాల నుంచి తెలంగాణ నుంచి మంత్రి ఉన్నాక కూడా వాళ్ళు తీసుకొచ్చింది ఏంటి? సో ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఉట్టి మతం పేరుతోటి రాముడి పేరు పైన ఓట్లు ఎప్పటికీ రావు. 2 సార్లు వేసేసినాడు, ఒక చెక్ ఒక్కసారి ఎన్కాష్ కాగలుగుతుంది, రెండోసారి కాదు.
కానీ కాంగ్రెస్ పార్టీ మా పాలనకు రెఫరెండం అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి. నిజంగానే రేపు లోక్సభ ఫలితాలు మీ ప్రభుత్వ పాలనకు రెఫరెండంగా భావించవచ్చా?
రెఫరెండంగా 100 రోజులలోనే ఇచ్చిన 6 గ్యారంటీ స్కీములు, సోనియామతో ప్రకటించిన స్కీములు అమలు చేయడం మొదలుపెట్టడం జరిగింది. ఈ 120 రోజులలో ప్రజలకి స్వేచ్ఛ కలిగిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ చేస్తున్న తీసుకున్న నిర్ణయాలను కూడా ప్రజలు గమనిస్తున్నారు, ఆదరిస్తున్నారు. కాబట్టి మా యొక్క ప్రజా పరిపాలనని చూసి గమనిస్తూ ఓట్లు వేస్తండి, వేయండి, వేయమని అడుగుతూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అదేతో చేస్తాను. ప్రచార కమిటీ మాకున్న రిపోర్ట్ ప్రకారంగా కూడా కనీసం 14 సీట్లను కాంగ్రెస్ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనబడతా ఉన్నాయి.
ప్రచార కమిటీ చైర్మన్ Madhu Yashki గారు, కానీ పార్లమెంటరీ సమీక్షలో Madhu Yashki గారు ఎందుకు కనిపించడం లేదు?
ఈచ్ పార్లమెంటు నియోజకవర్గానికి ఒక్కొక్క సీనియర్ నాయకుని అపాయింట్ చేయడం జరిగింది. కొన్నిసార్లు ఆ నియోజకవర్గానికి సంబంధించిన సమీక్ష జరిగినప్పుడు వాళ్ళు వెళ్తూ ఉన్నారు. దీపాదాస్ మున్షి గారు నేను కూర్చొని మొత్తం ప్రచార కమిటీ తరఫుకే ఒక ప్రణాళిక రూపొందడం జరిగింది. వార్ రూమ్ ఒకటి ఏర్పాటు చేసినాం కాంగ్రెస్ పార్టీ ఇందిరాభవన్లో. ఈ నామినేషన్ ప్రక్రియ మొదలు కాగానే పూర్తి స్థాయిలో ప్రకటనలు, ప్రచారం, ఒకటి పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. 10 ఏళ్ల దుర్మార్గ పరిపాలన ఒకెత్తు అవుతే 100 రోజుల ప్రజా పరిపాలన అంటూ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రులతోటి 6 గ్యారంటీ స్కీమ్ అమలును కూడా ప్రజలకు చేరవేసే రీతిలో ప్రచారం జరగబోతుంది.
ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలకు రప్పించడంలో, కాంగ్రెస్ పార్టీకి తీసుకురావడంలో, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించడంలో Madhu Yashki పాత్ర కీలకం. దానికి తగ్గట్టు ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక Madhu Yashki గారి ప్రాధాన్యత ఉందా?
అధికార పార్టీలో ఉన్న, అధికారంలో లేను. అంటే అధికారం చెలాయించేది మంత్రులు, ముఖ్యమంత్రి ఉంటుంది. నేను పార్టీ ప్రచార కమిటీ చైర్మన్గా పార్టీలో ఉన్నా కాబట్టి అధికార పార్టీలు ఉన్నప్పుడు పార్టీ అండ్ ప్రభుత్వం సమన్వయం చేసుకుంటూ ముందుకు కదలాల్సి ఉంటుంది. ప్రభుత్వం తీసుకొచ్చే ప్రతి పథకాన్ని కూడా బీజేపీ బీఆర్ఎస్ ప్రచారం చేయలేదు కాబట్టి పార్టీ పటిష్టంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. సో దీపాదాస్ మున్షి గారు ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ, చాలా అత్యంత అనుభవం ఉన్న వ్యక్తి, నాయకురాలు, పీసీసీ అధ్యక్షురాలుగా పనిచేసినది. ఆమె పదే పదే చెప్తూ వస్తుంది. అటు ఇంతకుముందు రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడ్డాక పార్టీకి ప్రభుత్వం సమన్వయం లేకపోతే గెలవలేదు పార్లమెంట్ ఎన్నికలలో. కాబట్టి ఇది చాలా కీలకంగా మన కేసీ వేణుగోపాల్ గారు, ఖర్గే గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా పీసీసీ అధ్యక్షుడుగా ఉన్నారు, ముఖ్యమంత్రి కాకుండా అతను రెండు బాధ్యతలు నెరవేరుస్తూ ఉన్నాడు. వారికి చేదోడుగా ప్రచార కమిటీ చైర్మన్, డిప్యూటీ సీఎం, గతంలో సీఎల్పీ ఉండే వారి యొక్క సహకారం కూడా ఉంటుంది.